ఇక ఈనాడు పత్రిక ఏం రాసింది ఏం రాసింది సేమ్ ఈ గ్యారంటీలకు సంబంధించి గీ గీ పాంప్లెట్ను ఓపెన్ చేసేందుకు ఈ వందల కోట్లు పెట్టి యాడ్లు ఇచ్చుకున్నారయ్యా. ఏంది ఇది, దేనికోసం ఇది అంటే ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీలకు శ్రీకారం. రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రజాపాలన దరఖాస్తు ఆవిష్కరణ. అంటే ఈ పాంప్లెట్ ఓపెన్ చేసేందుకు జనం సొమ్ము వందల కోట్ల రూపాయలు పెట్టి ఇట్లా పత్రికలు పాలు చేస్తున్నమాట. ఎవరు? మన రేవంత్ రెడ్డి గారు. మన రైతు బంధుకు రైతులకు పైసలు ఇస్తేందుకేమో చేతులు రాలే, ఆ పైసలను తీసుకుపోయి ఓ మంత్రి గారికి బొక్క పెట్టిండు మొత్తం. ఎందుకు పెట్టిండు, దేనికోసం పెట్టిండు, ఈ పైసలన్నీ ఈయనకు ఎందుకు వచ్చిండు అంటే రేపు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటికైనా పంతొమ్మిది మందిని గెలిపించుకున్నాడు, వాళ్ళందరికీ డబ్బులు ఆర్థికంగా హెల్ప్ చేసిండు ఎన్నికల్లో. మరి వాళ్ళందరికీ పెట్టేటువంటి పైసలు మనం రావాలి కదా, అందుకే ఈ ఏడు వేల ఏడు వందల కోట్లు ఆయనకు సమర్పించిండు. మరి రైతుల నోట్ల మట్టికి వచ్చిండు. ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఖర్చు పెట్టాలి పార్లమెంట్లో. కాబట్టి ఈ ఈ దక్షిణ తెలంగాణ బెల్ట్లో దాదాపు ఆరు పార్లమెంటు ఉన్నాయి. కాబట్టి ఈ ఆరిట్లలో మళ్ళీ ఫండింగ్ కావాలి కాబట్టి ఆయనకు ఆ పైసలు ఇచ్చారు అనమాట. ఇట్లా రైతులు ఎటు పోతేంది, మనకు కావాల్సింది ఎన్నికలు, రాజకీయము, మనకు సీట్లు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా ఆ అమాత్యుడికి ఆ పైసలు అప్పచెప్పి మన నోట్ల మట్టికి వచ్చిండు. సో కాబట్టి ఇది కథ. ఇంకా ఇది డంబాచారము, అన్నింటిలో ఇదే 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 యాడ్లు, ఇదే కథ. ఇక కరపత్రికలో కూడా ఇవే యాడ్లు, ఇదే కథ. సో కాబట్టి మరి మెయిన్ పేజ్లో ఏమొచ్చిందో ఒకసారి చదువుదాం. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి. అబ్బా వీళ్ళు కొత్తగా పోయి అడుగుతున్నారు, తొమ్మిదేళ్లకెళ్ళి మొత్తుకుంటారు. సరే, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా పక్కన పెట్టు, ముందు కృష్ణానదిలో తెలంగాణ వాటా, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా గుర్తించమని చెప్పండి ఫస్ట్. ఆ కృష్ణా మేనేజ్మెంట్ బోర్డులో తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటికి ఒక ప్రాంతం కిందనే గుర్తించి ప్రాంతం కింద కేటాయించినటువంటి నీటి కేటాయింపులే ఉన్నాయి, అవే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు. మనకు ఒక రాష్ట్రంగా గుర్తిస్తే పరివాహక ప్రాంతాన్ని కౌంట్ చేసుకుంటే మనకు చాలా ఇంకా నీటి కేటాయింపులు పెరుగుతాయి, మన ప్రాజెక్టులకు నీళ్ళు వస్తాయి. ముందు గా పని చేయమని చెప్పుర్రి. ఈ జాతీయ హోదా ప్రాజెక్టులు ఇవన్నీ వాళ్ళు ఇయ్యరు సవ్వరు, అది అయ్యే పనులు కావు. కానీ ముందు కృష్ణానదిలో మన నది మన మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నీటి కేటాయింపులని ముందు చేయమని చెప్పండి. అది చేయకుండా ఇవన్నీ కథలు. So Bayyaram steel factory, Kazipet coach factory కూడా ఇవన్నీ అరిగిపోయిన రికార్డులు రికార్డులు అనమాట. ఇవన్నీ ఏంది, బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళకెళ్ళి మొత్తుకొని ఆడ పార్లమెంట్లో మొత్తుకొని ఈడ మొత్తుకొని వచ్చినప్పుడు అడిగి ఎన్ని చేసినా కానీ దిక్కు దివాన లేదు. ఏ కాంగ్రెస్ వాళ్ళు ఆడుకో ఇడుకో బీఆర్ఎస్ వాళ్ళ మీద అటో ఇటో సాఫ్ట్ కార్నర్ ఉంటుంది బీజేపీకి, కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద ఉంటుందా? కాంగ్రెస్ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీ ఫైట్ చేసుకున్నది. ఇన్ని రోజులు వాళ్ళు కొట్లాడితే రాంది, ఇప్పుడు ఈయన కొట్లాడితే వస్తుంది. కాబట్టి మళ్ళీ పాత స్టోరీ మాత్రమే. ఇది ఎందుకు అంటే అబ్బబ్బబ్బ రాష్ట్రం మీద మామూలు ప్రేమ లేదు వీళ్ళకి వచ్చిన వాళ్ళకు అని చెప్పేసి చెప్పడం కోసం వీళ్ళు చేసినటువంటి డ్రామా ఇది. కాబట్టి ఇందులో ఏమీ లేదు. మీరు అన్ని పేపర్లు చూడండి, అన్ని పేపర్లలో ఇదే ఉంటుంది కథ. అన్ని పేపర్లల్లా ఇక ఇదే. ఇక చూడండి, తెలంగాణను ఆదుకోండి, నెరవేర్చండి, ఇవన్నీ మనం పది సంవత్సరాల నుంచి ఒకటే మొత్తుకుంటున్నాం, అయినా కానీ ఇప్పటిదాకా దిక్కు దివాణం లేదు.
ఇగో పాలమూరు పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వండి. ఇవన్నీ ఇవన్నీ మనం పదేళ్ళకెళ్ళి మొత్తుకుంటూనే ఉన్నాం కేంద్రం మీద. అసలు ఆయాల కేంద్రం మీద మాట్లాడుతుంటే ఈ ఇద్దరు వీళ్ళిద్దరు శ్రద్ధలు కప్పుకొని వండుకున్నారు. ఎన్నడూ కూడా సరే ఇప్పుడు ఈయన ఎంపీగా పనిచేసిండు కదా, ఒక్కసారి మిత్రులారా మీరు కొంచెము ఆ లోక్సభ వ్యవహారాల మీద గ్రిప్ ఉంటే ఈయన ఎంపీగానే ఉన్నాడు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఎంపీగానే ఉన్నాడు కదా. ఈ ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు పాలమూరు రంగారెడ్డి మీద మాకు జాతీయ హోదా ఇవ్వండి, ఎందుకు ఇస్తలేరు అని చెప్పేసి ఎన్నిసార్లు క్వశ్చన్లు అడిగిండో తీయండి లోక్సభలో. ఈ ఈ కాంగ్రెస్ నుంచి ఎంపికైనటువంటి ఎంపీలు ఎంతమంది పాలమూరు రంగారెడ్డి మీద మాట్లాడిర్రు, కాళేశ్వరం మీద మాట్లాడిర్రు, మిషన్ భగీరథ మీద మాట్లాడిర్రు, మిషన్ కాకతీయ మీద మాట్లాడిర్రు, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి గ్రాంట్ల మీద మాట్లాడిర్రు అనేది ఒకసారి లెక్కలు తీయండి. ఏమీ ఉండవు. ఎంతసేపు ఉన్నా వీళ్ళ వీళ్ళ రాజకీయ ప్రయోజనాలు. దేవని కాళేశ్వరంలో అభివృద్ధి జరిగిందా లేదా అని అడుగుతారు, వాళ్ళు ఏం చెప్తారు, జరగలేదు అని చెప్తారు. మిషన్ కాకతీయలో అభివృద్ధి జరిగిందా అని అడుగుతారు, వాళ్ళు ఏం చెప్తారు, కాలేదు అని చెప్తారు. ఇవన్నీ జరిగినాయే, మనం కొత్తగా చెప్పేటిది ఏం కాదు ఇది. ఇవన్నీ గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారమే ఇది. సో కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇదంతా దేనికోసం అంటే ఇప్పుడు జస్ట్ పిఆర్ అనమాట. ప్రజల్లో ఈ పత్రిక చదువుతారు కదా జనాలు, చదివినప్పుడు అబ్బాబ్బా ఏం ప్రేమ ఉంది నాకు రేవంత్ రెడ్డికి, అసలు ఉద్యమంలో పాల్గొనకపోయినా తెలంగాణ జనుడు జై తెలంగాణ అనకపోయినా కానీ మస్తు ప్రేమ ఉందేమే, మామూలు గారిపోతలేదు ప్రేమ అని చెప్పేసి అనుకోవాలని ఈ ఈ కరపత్రికలల్లా ఇట్లా వార్తలు రాపించుకోవడం, అంతకుమించి ఇంకొకటి ఏమి లేదు.